Hi friends, welcome to the my channel. Annamayya క్రోధినామ సంవత్సరము వైశాఖ శుద్ధ పౌర్ణమి విశాఖ నక్షత్రంలో మే తొమ్మిదవ తేదీ పద్నాలుగు వందల ఎనిమిదవ సంవత్సరము కడప జిల్లా రాజంపేట మండలంలో తాళ్లపాక గ్రామంలో నారాయణ సూరి లక్కమాంబ దంపతులకు జన్మించారు. ఎన్నో ఏండ్లుగా సంతానం లేని ఆ దంపతులు తిరుమలలోని ఆపద మొక్కుల వాడికి ముడుపును కట్టుకుంటే తమ అధిష్టాన్ని నెరవేర్చడానికి సాక్షాత్తు అర్షత్ వర్గాలను తెగనరికే తన ఖడ్గము అయిన నందక మంశని వారికి పుత్రుడిగా ప్రసాదించారు ఆ శ్రీమన్నారాయణుడు. అన్నమయ్యది విష్ణు భక్తి పారాయణులు అయిన నందమస్తవార్త కుటుంబము. తండ్రి అన్ని శాస్త్రాల్లోనూ కూడా ఆరితేరిన పండితుడు, తల్లి మహావిష్ణు భక్తురాలు, సంగీత జ్ఞాని, ఏకసంతాగ్రాహి అయిన అన్నమయ్య వారి పెంపకంలో చిరుప్రాయంలోని సాహిత్యము శాస్త్ర సలహాలను గ్రహించి ఎనిమిదవ ఏటనే హరి సంకీర్తన రచించారు. నూనూగు మీసాల పదహారేండ్ల వయసులో విష్ణు సాక్షాత్కారము అయి భక్తి పారవశ్యంతో భావావేశంలో పదాలు పాడుతూ చిందులు తొక్కుతున్న పుత్రుణ్ణి ఒకనాడు దర్భలు పట్టుకురమ్మని తండ్రి అడవికి పంపించాడు. దర్భలు కోస్తూ వేలు కోసుకున్న క్షణంలో బంధాలు అన్నీ కూడా అశాశ్వతము అని, ఇవన్నీ కూడా విష్ణుభక్తికి అవరోధాలు అని గ్రహించి గోవింద గోవింద అంటూ గానం చేసుకుంటూ భక్త బృందంతో కలిసి తిరుమలకు చేరుకున్నాడు. అలా దేవదేవుని దర్శనార్థము ఏడుకొండలు ఎక్కుతూ ఉన్న అన్నమయ్య మోకాలు పర్వతం ఎక్కలేక ఆకలి దప్పికలతో అలసటతో సొమ్మసిల్లి పడిపోయాడు. అయితే అప్పుడు ఆ చిన్నారి బాలును రక్షించడానికి అమ్మలగన్న అమ్మ ఆ అలివేలు మంగమ్మ సాక్షాత్కరించి ప్రసాదం పెట్టి చెప్పులు వేసుకుని కొండ చెప్పులు వేసుకొని కొండ ఎక్కరాదు అని ఆ బాలుడికి చెప్పి అంతర్ధానం అయిపోయింది. ఆ తల్లిని దర్శించిన ఆనందంలో ఆసువుగా జగన్మాతను కొనియాడుతూ శ్రీ వెంకటేశ్వరుని శతకాన్ని రచించారు. తిరుమల చేరుకుని శ్రీనివాసుని దర్శించి పరవశితుడు అయి పొడగంటి మయ్యా నిన్ను పురుషోత్తమ అని కీర్తించారు. నిత్యము కూడా తన సంకీర్తనలతో ఆ స్వామిని కొలుస్తూ ఉన్న అన్నమయ్యను అర్చకులు చేరతీశారు. అతని అంకుటిత విష్ణు భక్తిని గ్రహించి ఘనవిష్ణు అన్న మునుస్వామి అన్నమయ్యకు భగవత్ ఆజ్ఞని తెలిపి శంఖ చక్రాలతో శ్రీ వైష్ణవ సాంప్రదాయానుసారము పంచ సంస్కారాలు నిర్వహించారు. అన్నమయ్య తిరుమలలో ఉన్నాడు అని విని అతని తల్లిదండ్రులు కూడా తిరుమలకు వెళ్ళి అతని ఇంటికి రమ్మని బ్రతిమాలుకున్నారు. గురువు ఆజ్ఞ పైన తాళపాకకు తిరిగి వచ్చాడు అన్నమయ్య. అతనికి తిమ్మక్క, అక్కమ్మ అనే పడుచులతో వివాహం చేశారు. ఒకమారు అన్నమయ్య తన ఇద్దరు భార్యలతో తిరుమలకు వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నారు. ఆ సమయంలోనే స్వామివారికి రోజు ఒక సంకీర్తనను వినిపించి అలా నిత్యం స్వామివారిని ఆరాధిస్తూ కొన్ని వేల సంకీర్తనలను చేశారు. అన్నమయ్య సంకీర్తనల వైభవం గురించి తెలుసుకున్న సాల్వా నరసింహరాయలు అనే రాజు అతని ఆస్థానానికి అన్నమయ్యను ఆహ్వానించి తనపై సంకీర్తనలు రచించమని అన్నమయ్యను ఆజ్ఞాపించారు. ఆ హరినామ సంకీర్తనలు చేసిన నోటితో మానవులను స్తుతించలేను అని చెప్పి అలా ఆగ్రహించి అన్నమయ్యను చెరసాలలో బంధించారు. బాలనేత్రాల ప్రబల అంటూ తనను రక్షింపమని ఆ నారసింహుణ్ణి వేడుకున్నాడు. ఆ స్వామి అన్నమయ్యను బంధించినటువంటి సంకెళ్లను జాలువార్చి చెరసాల తలుపులను తెరిపించారు. ఈ అద్భుతాన్ని చూసి తన తప్పును తెలుసుకున్న రాజు అన్నమయ్యను క్షమాపణ వేడుకున్నాడు. జీవిత పరమార్థము ఆ స్వామివారి సన్నిధికి చేరడమే అని గ్రహించి అన్నమయ్య తన భార్యలతో కలిసి తన దక్షిణ భారతదేశంలోని తీర్థయాత్రలకై వెళ్ళాడు. ఆనాడు సమాజంలో ఉన్న అనేక రకాల సాంఘిక దురాచారాలను రూపుమాపే విధంగా అనేక సంకీర్తనలు చేయడం జరిగింది. ఆయన బ్రహ్మమొక్కడే పరబ్రహ్మమొక్కడే అన్న సంకీర్తన ఆ నేపథ్యంలో వచ్చినదే. తిరుమలకు తిరిగి వచ్చి మరుగంకూర్ అనే అగ్రహారంలో నివసిస్తూ తన యొక్క శేష జీవితం ఆ వెంకటేశ్వరుని నిత్య ఆరాధనలో గడిపారు ఆయన. తుమ్మిళ్ళ పాటలు, గొబ్బిళ్ళ పాటలు, శృంగార రచనలు, ఆధ్యాత్మిక పదాలు ఇలా ఇలా ఎన్నో రకాల రచనలు చేశారు ఆయన. సంగీత జగత్కు కీర్తన రూపాన్ని పరిచయం చేసిన ఘనత అన్నమయ్యదే. లయబద్ధంగా రాసిన సాహిత్యానికి పల్లవి, చరణము అన్న భాగాలను ఏర్పరిచి కీర్తన అన్న కొత్త ఒరవడిని సృష్టించారు ఆయన. దక్షిణ భారతదేశంలో భజన సాంప్రదాయానికి ఆయననే ఆద్యుడు. ఆయన సమకాలీనులు అయిన పురంధర్ దాసు ఆయనను తిరుమలలో దర్శించి అన్నమయ్యను ఆ శ్రీనివాసుని అవతారంగా భావించారు. ఆ తర్వాతి కాలంలో ప్రఖ్యాతులు అయిన త్యాగరాజ క్షేత్రయ్య, రామదాసు వంటి వాగ్దేయకారులు అయిన అందరికీ కూడా అన్నమయ్య మార్గదర్శకులు. అన్నమయ్య జీవిత విశేషాలు వారి యొక్క మనవడు తాళపాక చిన్నాన్నగారు రాసిన అన్నమాచార్య చరితము అనేది ద్విపద కావ్యం ద్వారా మనకు లభ్యం అయ్యాయి. వారు రచించిన ముప్పై రెండు వేల కీర్తనలలో మనకు పన్నెండు వేలు మాత్రమే రాగి రేకులపైన రాయబడి తిరుమల స్వామివారి గర్భగుడి సమీపంలో పొందుపరచడం జరిగింది. దురదృష్టవశాత్తు ఈ కీర్తనలు స్వర సమేతంగా లభించలేదు. సంకీర్తన లక్షణము అన్న లక్షణ గ్రంథము, ద్విపద రామాయణం లాంటి ఎన్నో గ్రంథాలను వారు రచించారు. కానీ వాటిలో మనకు లభ్యమైనవి మాత్రము రాగి రేకులపైన రాయబడినటువంటి పన్నెండు వేల కీర్తనలు మాత్రమే. వారి యొక్క కీర్తనలు వ్యవహారిక పలుకుబడితో, సామెతలతో, జాతీయాలతో, సూక్తులతో, అచ్చతెలుగు నుడికారాలతో నిండి ఉంటాయి. ఆనాటి సాంఘిక జీవనాన్ని ప్రతిబింబిస్తాయి. అవతార పురుషుడు కారణజన్ముడు అయిన శ్రీ తాళపాక అన్నమాచార్యులు తొంభై ఐదేళ్ల పరిపూర్ణమైన జీవనాన్ని శ్రీమన్నారాయణుడి పాదాల వృందంలో సంకీర్తన రూపంలో సమర్పించి దుందుబి నామ సంవత్సరంలో అంటే ఫిబ్రవరి ఇరవై మూడు పదహైదు వందల మూడో సంవత్సరంలో విష్ణు కైంకర్యాన్ని పొందారు.
నేటికి కూడా తిరుమల స్వామివారి ఏకాంత సమయంలో ప్రతిదినం కూడా అన్నమాచార్యుల వారి వంశం వారు ఆయన రచించినటువంటి ఒక కీర్తనను పాడే సాంప్రదాయం ఉంది. తాత్విక దృష్టితో, వైరాగ్య చింతనతో భగవంతుడి దివ్య లీలలను, మహిమలను కీర్తిస్తూ అజ్ఞానాన్ని తొలగించి ధర్మాన్ని నిలబెట్టే భక్తి ఒక్కటే అని ప్రబోధించిన అన్నమయ్య మానవాళి అందరికీ కూడా ఆదర్శప్రాయులు, మార్గదర్శకులు కూడా. ఓం నమో వెంకటేశాయ. ఓకే, మరి ఇవి tallapaka annamacharya జీవిత విశేషాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.